హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను తక్కువ వెయిట్లో సింపుల్గా ఉండే 4 రకాల నల్ల పూసల దండలు అయితే చూపించబోతున్నానండి. ఇవి వెయిట్ తక్కువ, చాలా క్లాసీగా ఉంటాయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దామండి. ఇవండి 4 రకాల నల్ల పూసల దండలండి. ఇవి వెయిట్ అయితే చాలా తక్కువ అండి, సింపుల్గా ఉంటాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి. ఇదండి హుక్స్ అండి. దీని మీద అయితే గోల్డ్ స్టాంపింగ్ అయితే ఉంది, చూసారా, కనిపిస్తుందా మీకు? ఇవండి 4 రకాల నల్ల పూసల దండలు అయితే చాలా బాగుంటాయండి లుక్ వైజ్. దగ్గరికి చూసారా, ఇదొక మోడల్. ఇది 3 ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. ఫ్లవర్ కింద హ్యాంగింగ్స్ అయితే వచ్చాయి. డాలర్ మొత్తం కూడా గోల్డ్ అండి, స్టోన్స్ ఏం రాలేదు, మొత్తం కూడా గోల్డ్. పైన వచ్చేసి పైన బ్లాక్ పూసలు, గోల్డ్ పూసలు వచ్చాయండి కొద్ది దూరం. ఆ పైన వచ్చేసి ఓన్లీ బ్లాక్ పూసలే వచ్చాయండి. వెనకాల గోల్డ్ హుక్స్ వచ్చిందండి. ఈ డాలరు అంతా చేంజబుల్ డాలర్ అండి. వెనకాల చేంజబుల్ డాలర్ కాబట్టి ప్రతి పూసల దండకు కూడా ఇది మ్యాచ్ అవుతుందండి. మొత్తం గోల్డ్ కాబట్టి కెంపులకు కానివ్వండి, పచ్చలకు కానివ్వండి, వేటికైనా సరే ఇది డాలర్ అయితే వేసుకోవచ్చు. ఈ డాలరు ప్రతి ఎండకు కూడా మ్యాచ్ అవుతుందండి. ఈ డాలరు పూసలు మొత్తం కలిపి కూడా హుక్స్ మొత్తం కలిపి ఇదైతే 6 గ్రాములు పడిందండి. నెక్స్ట్ వేరొక నల్ల పూసల దండండి. ఇలా వైట్ స్టోన్స్ వచ్చాయండి, కింద మువ్వల్లాగా బ్లాక్ పూసలు అయితే వచ్చాయి. ఇదంతా కూడా గోల్డ్ బ్లాక్ మొత్తం వచ్చాయండి. గోల్డ్ పైపుల్లాగా వచ్చాయి, బ్లాక్ పూసలు గోల్డ్ తీగతోటి చుట్టారండి. వెనకాలైతే గోల్డ్ హుక్స్ వచ్చింది. ఇది మొత్తం అంతా కలిపి కూడా 12 గ్రాములు అయితే పడిందండి. చాలా బాగుంటుందండి, సింపుల్గా ఉంటుంది. ఇది ఒక మోడల్ అండి. డాలర్ అయితే చాలా హెవీగా ఉంటుంది, చాలా బాగుందండి ఇది డాలరు. ఇలా గుండ్లు డాలర్ టైప్లో వచ్చిందండి. పైన పూసలైతే గోల్డ్ పూసలు ఏమి ఎక్కడ రాలేదండి, కాకపోతే గోల్డ్ తీగతో అయితే నల్ల పూసల్ని చుట్టారు. వెనకాల వచ్చి గోల్డ్ హుక్స్ వచ్చిందండి.
ఇది వెనకాల గోల్డ్ హుక్స్ వచ్చింది. ఇది లుక్ మాత్రం చాలా బాగుంటుందండి. నల్ల పూసలు ఎక్కువగా కనిపిస్తాయి కాబట్టి చాలా బాగుంటుంది లుక్. డాలర్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వెయిట్ ఎక్కువ డాలర్లోనే ఉందండి ఇంత కూడా వెయిట్. చూసారా స్టాంపింగ్ చూసారా? గోల్డ్ అయితే ఎక్కువ కనిపిస్తుంది ఈ డాలర్లో. ఈ డాలర్కి స్టోన్స్ కాకుండా ఎనామిల్ వచ్చిందండి. ఈ దండ మొత్తం కూడా 12 గ్రాములు అయితే పడిందండి. చాలా బాగుంటుంది అయితే ఈ దండ లుక్కు. ఇది నాలుగో దండండి. ఇది కాసుల దండండి. 5 కాసులండి. మధ్యలో కాసు వచ్చేసి గ్రామ్ పడిందండి. సైడ్ చిన్నగా ఉండే కాసులు వచ్చి గ్రామ్కి 2 కాసులు అయితే వచ్చాయండి. మొత్తం కూడా ఇది 3 గ్రాములు పడిందండి. ఇది వెనకాల హుక్స్ రాలేదండి దీనికి. మొత్తం 3 గ్రాములు. ఇవైతే ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి కాసు తెచ్చుకుంటాం కదండి, ఆ కాసులతో చుట్టించుకుందండి. ఇది హుక్స్ ఏం రాలేదండి. ఇలా అయితే మెడ దూర్చేసుకోవచ్చు. ఎలా ఉన్నాయండి ఈ నల్ల పూసల దండలు? ఎంతో సింపుల్గా క్లాసీగా ఉండే ఈ నల్ల పూసల దండలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.